సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెం గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తోటపల్లి గూడూరు మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పల శంకర్ గౌడ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి జగనన్న అందించిన సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరిస్తూ రానున్న ఎన్నికలలో తమ రెండు ఓట్లను వేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఒక్కరూ మా ఓటు జగనన్నకే అంటున్నారని, తోటపల్లి గూడూరు మండలంలో ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి వైఎస్ జగన్మోహన్రెడ్డి అధికారంలోకి వచ్చాక మాత్రమే జరిగిందన్నారు. ఎన్నికల్లో తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి వైఎస్సార్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Empeti Seshamma, M P T C Rayapu Seenaiah, Empeti Sandhyarani, A M C director Manyam Subrahmanyam Goud, Malisetti Chandrasekhar Goud, Mahesh Goud, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రేపు నెల పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసి మూడో దఫా మళ్ళీ కూడాను ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి తరఫున ఈరోజు తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెం గ్రామంలో జెడ్పీటీసీ సభ్యులు శేషమ్మ గారు, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టరు మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, సంధ్యమ్మ, శేఖర్ గౌడ్, తిరుపతన్న, మణి, ఎంపీటీసీ శ్రీనివాసులు అందరూ గ్రామ నాయకులతో కలిసి డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎవరి ఇంటికి పోయినా కూడా సంతోషంగా మేము మీ పార్టీగా చేస్తాం, జగనన్నకే మా ఓటు అన్నట్టు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ, మా సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ, తోటపల్లి గూడూరు మండలంలో కానీ ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి, ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి జరిగింది. రోడ్లు, డ్రైన్స్, ఆ పిల్లలకు సంబంధించిన స్కూల్స్, అదేవిధంగా ఆరోగ్యం, ప్రజలకి, పేద ప్రజలకి, పేద బలహీన బడుగు వర్గాలకి ఏమేం కావాలనో ప్రతి ఒక్కడు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రాంతానికి సర్వేపల్లికి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయింది, అభివృద్ధి జరిగిందని చెప్పి తెలియజేస్తూ వారికి భారీ మెజార్టీ దిశగా మా మండలం తరపున ఐదు వేలు పైన మెజార్టీ వచ్చే దిశగా ప్రతి గ్రామంలోనూ ప్రచారం జరుగుతూ ఉంది. ఎవరిని అడిగినా కూడా హ్యాపీగా సంతోషంగా మా ఓటు జగన్కేనని చెప్తా ఉన్నారు. మూడోసారి హ్యాట్రిక్ దిశగా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి జగనన్న ముఖ్యమంత్రిలో ముఖ్యమంత్రి వర్గంలో మళ్ళీ మా రాష్ట్రానికి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా కంటిన్యూగా కొనసాగుతారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.